నమస్తే, welcome to 3ttv news.
ఎంతో వెనుకబడి ఉన్న బేడబుడగ జంగాలకు నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని MRPS mandakrishna madiga ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సామాజిక ప్రెస్ క్లబ్ లో జరిగిన బేడబుడగ జంగాల ఐక్యవేదిక సదస్సు సమావేశానికి mandakrishna madiga ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా mandakrishna madiga మాట్లాడుతూ బేడబుడగ జంగాలకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగనీయకుండా మన్నే పంబాల కులాలను గ్రూప్ 1 నుంచి తొలగించి గతంలో ఉన్న మాదిరిగానే యథావిధిగా గ్రూప్ 3లో కొనసాగించాలని డిమాండ్ చేశారు. అలాగే బేడబుడగ జంగాలకు ఎస్సీలు అందరి తరపున కాంగ్రెస్ ప్రభుత్వం నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విషయంలో బేడబుడగ జంగాలకు న్యాయం జరిగే వరకు పోరాడతానని హామీ ఇచ్చారు. బేడబుడగ జంగాల సంఘాల రాష్ట్ర జాతీయ నాయకులు మాట్లాడుతూ ఇప్పటికే అభివృద్ధి చెందిన మన్నే పంబాల కులాలను గ్రూప్ 1లో చేర్చడం వల్ల అత్యంత వెనుకబడి ఉన్న బేడబుడగ జంగాలకు ఏ గ్రూప్లో ఉన్న ఇతర కులాలకు తీవ్రమైన అన్యాయం జరిగిందని వెంటనే గ్రూప్ 1 నుంచి తొలగించి గతంలో ఉన్న మాదిరిగానే యథావిధిగా గ్రూప్ 3లో కొనసాగించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విషయంలో మందకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి CM Revanth Reddy, PCC president Mahesh Goud, వర్గీకరణ కమిటీ చైర్మన్ షమీం అఖ్తర్ను కలవబోతున్నామని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున బేడబుడగ జంగాల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
తీసుకెళ్లి చెప్పిస్తారు. ఆ ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు బుడగ జంగాల ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి, దయచేసి మీరు నాకు లిస్ట్ ఇవ్వలేదు, మరి పేర్లు చదవడం కష్టమవుతుంది. కనీసం ఒకరిద్దరు పేర్లన్నా చదివితే నాకు సంతోషం అనిపిస్తుంది, మీకు గౌరవం ఇచ్చినట్టు అనిపిస్తుంది. కాబట్టి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు సిరిగిరి మన్నెం గారికి, అదేవిధంగా చింతల రామలింగం హక్కుల దండు రాజలింగం వ్యవస్థాపకులు శ్రీనివాస్ గారికి ఉద్యోగ సంఘం, కొండపల్లి గిరి గారికి.
ప్రయత్నం చేసినారు. కేవలం ఈరోజు మాత్రమే కాదు, గడిచిన కొంతకాలంగా ఈ ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఇవాళ కూడా మరొక్కసారి ఐక్యంగా కలిసి కూర్చొని ఏం కోల్పోయాం, ఏం కోరుకుంటున్నాం అనే విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల మళ్ళీ ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అంశాలు, కమిషన్ దృష్టికి తీసుకెళ్లాల్సిన అంశాల గురించి కూడా మాట్లాడినారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నింటినీ కూడా దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళుగా ఏ వర్గ ప్రయోజనమైతే మెరుగుపడాలని, ఏ వర్గాలైతే ముందు వరుసలో నిలబడాలని మనం తపన పడుతున్నామో, కోరుకుంటున్నామో ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ వస్తున్న వాళ్ళం అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఒక ఐక్యత రాగాన్ని వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక శపథం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడి నుంచి ఒక లక్ష్యంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదని నేను భావిస్తా ఉన్నా. అదేమిటంటే కేవలం మాటల కోసమే పరిమితం కాకుండా, లేదంటే
అంతే. కానీ ఇక్కడికి వచ్చి చూసినాక బీబీజే నెట్వర్క్ ఉంది. ఆ పేరు పెట్టిన వాళ్ళకి చాలా బీబీజే నెట్వర్క్ ఈ మీటింగ్ అంతా bedabudagajangam నెట్వర్క్ కి హృదయపూర్వక పాదాభివందనాలు చెబుతూ సమస్య అందరూ చెప్పేసింది. జనరల్ గా వాటా కోసం కోటా కలుపుకొని మీకు రావాల్సిన కోటాను కూడా అభివృద్ధి చెందిన అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన వాళ్ళు తీసుకుంటుంటే బాధతోటి మేమంతా బాధపడుతూ ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణలో మాదిగల కోసం స్టార్ట్ అయిన, మాదిగలకు అన్యాయం జరుగుతుందని స్టార్ట్ అయిన మూమెంట్ లో బి గ్రూప్ లో నుంచి దాదాపు 1.5 లక్షల మందిని తీసేస్తుంటే వేరే వాళ్ళు ఏమంటున్నారు, కలుపుకొని కోటా తీసుకుంటున్నారు, వాటా తీసుకుంటున్నారు. కానీ మందకృష్ణ మాదిగన్న గారు మీరు బి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి వెళ్తే స్వాగతిస్తూ సమర్థిస్తూ ఉన్నారంటేనే మందకృష్ణ గారి మానవతా హృదయాన్ని అర్థం చేసుకోవచ్చు. వేరే వాళ్ళేమో వాళ్ళని కలుపుకొని వాటా కోసం కలుపుకొని కోటా వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ మీరు బి గ్రూప్ లో ఉంటే వద్దు, వాళ్ళు బి గ్రూప్ లో ఉండొద్దు, ఏ గ్రూప్ లోనే ఉండాలి, ఎందుకంటే వాళ్ళు మాకన్నా వెనుకబడ్డ వాళ్ళని చెప్పి మీకు మీ హక్కుల కోసం కొట్లాడుతున్నా అక్కడే మానవత్వం ఉంది, అక్కడే విశాల హృదయం ఉంది. అది కదా అర్థం చేసుకోవాల్సింది. ఆత్మగౌరవం, సామాజిక న్యాయం, రాజ్యాధికారం. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినప్పుడు చాలా మంది పృథ్వన్న మేము మీ అందరికీ మద్దతు తెలుపుతున్నప్పుడు మమ్మల్ని చాలా మంది మేధావులు ఏమన్నారంటే అసలు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వలేదు, సలహాలు సూచనలు మాత్రమే ఇచ్చిందని చెప్పారు. పెద్ద పెద్ద మేధావులు, పిహెచ్డి చేసిన వాళ్ళు, లాలో సుప్రీంకోర్టు అడ్వకేట్లు కూడా తలలు పట్టుకున్నారు, ఇది సలహానా సూచన తీర్పు అని. అటువంటి సమయంలో మందకృష్ణ మాదిగన్న గారు రెండే విషయాల్లో చెప్పారు. 2004లో ఎస్సీ వర్గీకరణను చేసే అధికారం రాష్ట్రాలకు లేదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అవునా కాదా? ఆర్టికల్ 314 ప్రకారం, అన్న 341 ప్రకారం, 341 ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు అని ఇచ్చింది. అదే సుప్రీంకోర్టు 2024లో ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంది అని తీర్పిచ్చింది. ఇది తీర్పా కాదా? మేమంతా పిహెచ్డీ చేసి పెద్ద పెద్ద చదువులు చదువుకున్న మేమంతా కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగన్న ఒకటే నిమిషంలో చెప్పేసిండు, అప్పుడు రాష్ట్రాలకు అధికారం లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఇప్పుడు అధికారం ఉందని తీర్పిచ్చింది. ఇది తీర్పా కాదా? సుప్రీంకోర్టు సలహా సూచనలు ఇచ్చిందా? అంటే ప్రజల్లో పనిచేస్తే, ప్రజల కోసం పనిచేస్తే అన్ని విషయాలు అనుభవపూర్వకంగా అర్థమవుతాయి. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఎంపెరికల్ డేటా చెప్పింది. ఎంపెరికల్ డేటా అంటే తెలుగులో అది అర్థం ఏంటంటే అనుభవపూర్వకంగా, ఆధారికంగా. అన్న ప్లీజ్, 30 సంవత్సరాలు జీవితం అంతా కోల్పోయి ప్రాణాలకు తెగించి తన జీవితాన్నే ఊపిరిగా పెట్టి కొట్లాడిన మందకృష్ణ అన్న కన్నా మించిన అనుభవం ఎవరికి ఉంది? ఏసీ రూముల్లో కూర్చున్న మేధావులకు అనుభవం ఉందా? లేకపోతే జడ్జీలకు అనుభవం ఉందా? ఎంపెరికల్ డేటా అంటే అనుభవం ఎవరికి ఉంది? ఇక్కడ ఆధారం ఎవరికి ఉంది?
ఇది ఎంపెరికల్ డేటానా? ఏసీ రూముల్లో కూర్చొని మేధావులు ఇచ్చేది ఎంపెరికల్ డేటానా? ప్రజల కోసం పనిచేస్తే అన్నీ అర్థమవుతాయి. దానికి చదువుకోవాల్సిన అవసరం లేదు, డాక్టరేట్లు చేయాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం నిజాయితీగా అన్ని ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడితే అన్ని విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. చట్టాలను మేధావులు తయారు చేస్తారా, ప్రజలు తయారు చేస్తారా? ప్రజల సమస్యల నుంచి చట్టాలు రావాలి కదా. అందుకనే ఇవాళ 30 సంవత్సరాల పోరాటాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించిందంటే ఈ దేశంలో సామాజిక ఉద్యమాలను కూడా, సామాజిక ఉద్యమాల నుంచి చట్టాలు రావాలనే నిజమైన ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ఆత్మగౌరవ పోరాటానికి నిలువెత్తు నిదర్శనం అన్న మందకృష్ణ మాదిగన్న. గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇవాళ.
కింద నీళ్లు తగులుతాయి, దాని తర్వాత మన పచ్చిగా అవుతుంది, బదనాం అవుతామని చెప్పని మొదటి నుంచే చెప్పుకుంటూ వస్తున్నాడు ఇప్పుడు చాలా క్లియర్ గా. సో ఇప్పుడు అడిగే ముందు మన జనాభా ఎంత ఉన్నది, అసలు ఆ కమిషన్ రిపోర్టే అశాస్త్రీయంగా జరిగింది. దేనికన్నా ఒక క్రైటీరియా ఉండాలి కదా, అనాలిసిస్ చేసినప్పుడు ఒక క్రైటీరియా ఉండాలి. ఏ క్రైటీరియా లేదు, ఏం లేదు. 1,71,000 అది అన్న చాలా డీటెయిల్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్న డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ నేను ఒకటి ఏంటంటే మనకు ఇలా పైరేలతోనో వీటితో అయ్యే పని కాదు. ఇప్పుడు అందరూ అంటున్నారు అన్న మీద ఎందుకు వేస్తున్నారంటే ఇప్పటిదాకా తెగించి కొట్లాడింది కాబట్టి. చాలా మంది పరిశాన్లు ఉండే, ఈ 1000 డప్పులు, 1000 గొంతులు, 1,00,000 డప్పులు కనుక పుసుకుని అయితే పరిస్థితి ఏంది, అన్న అందరినీ అసలు హైదరాబాద్ లో ఉంచుతాడా, ఇళ్ళకి పంపిస్తాడా, అసలు మన పరిస్థితి ఏంది, ఈ గవర్నమెంట్ ఉంటుందా పోతుందా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన. నాకు కూడా బొచ్చెడు ఫోన్లు వచ్చినాయి, అరే ఏం చేస్తారు భయ్ మీరు, వాళ్ళు నిజంగానే తీసుకొచ్చినాక హైదరాబాద్కి వెళ్ళి పంపిస్తారా లేదా, ఎక్కడ దగ్గర స్తంభిస్తారా, ముఖ్యమంత్రి ఇంటికాడికి పోతారట కదా, అసెంబ్లీ ముంగడికి వెళ్ళి తీసుకొస్తున్నారట కదా, ఆడనే పెడతారట కదా, అక్కడనే కూర్చుంటారట కదా, సద్దులు అక్కడికే వస్తాయట.
బాధతోటే ఉన్నాడు, ఆవేదనతో ఉన్నాడు. ఆ బాధ ఆవేదనతోటే ఉన్నాడు. ఓ మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు మన దళిత లీడర్లు దేశవ్యాప్తంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు పార్లమెంట్లో మన వర్గాల తరఫున మాట్లాడరు. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే, ఎందుకు దళితుల తరఫున పార్లమెంట్లో మాట్లాడాడు? ఎంతో మంది పెద్ద పెద్ద లీడర్లు మన పేర్లు వల్ల ఉన్నారు, ఎందుకు అసెంబ్లీలో పార్లమెంట్లో మన వర్గాల తరఫున మాట్లాడరు? అంటే స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు మన కోసం ఎన్నో కొట్లాడి సాధించి పెట్టే చేశాడు, కానీ చివరికి మళ్ళీ ఆయన కూడా స్వతంత్రతను నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ స్వతంత్రత మనకు లేకుండా పోయింది. నాకు ఈ రెండు అనుభవాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక కీలక దశలో మనం గట్టిగా నిలబడకపోతే ఏ అన్యాయం జరుగుతుందో, అంబేద్కర్ కాలంలో కమ్యూనల్ అవార్డు రద్దు కావడం, ఒక కీలక దశలో తెలంగాణ యుద్ధం జరుగుతున్నప్పుడు గట్టిగా నిలబడకపోతే 200 గ్రామాల గూడెల ఆదివాసులు మనకు ఆంగ్లం మునగడం. ఇప్పుడు వర్గీకరణ జరిగే కీలక దశలో నాలాంటి వాడు అప్రమత్తం లేకపోతే చాలా వర్గాలు నష్టపోతారు.
నేను ఎందుకు రాజీ పడాలా? ఎవరి దగ్గర రాజీ పడాలా? ఎందుకోసం రాజీ పడాలా? అది 0.5% కానీ, 0.25% కానీ, 1% కానీ, ఏదైనా కానీ ఎందుకు నేను రాజీ పడాలా? ఇప్పుడు ఎక్కడ నేను రాజీ పడ్డా? అది నా బుడగ జంగాల భవిష్యత్తు తేల్చే కాడ నేను రాజీపడ్డా, నేను మాదిగల భవిష్యత్తు తేల్చే కాడ రాజీపడ్డా, నేను నేతకాని వర్గాల భవిష్యత్తు తేల్చే రాజీపడ్డా, ఈ దళితుల్లో ఉండబడి ప్రతి కులం భవిష్యత్తు కాడ నేను రాజీపడ్డా. ఆ కులం అన్యాయం గురవుతే భవిష్యత్తులో నేను చరిత్రహీనుడిని అవుతా, నేను కానియాలి. భవిష్యత్తులో ఆ కులం అన్యాయం గురైతే నేను ఒక చరిత్రహీనుడిని అవుతా. నేను ఎందుకు చరిత్రహీనుడిని కావాలి? నాకు అవసరం ఏంటిది? అందువల్ల అన్ని వర్గాల భవిష్యత్తే నాకు ముఖ్యం. ఏ వర్గం నష్టపోని పద్ధతిలోనే ఈ పరిష్కారం జరగాల్సి వస్తుందనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అందుకు అనుగుణంగా మీ అన్నగా నా వంతు బాధ్యత ఖచ్చితంగా నెరవేరుతున్న విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. ఇప్పుడు ఒక విషయాన్ని న్యాయబద్ధంగా అంగీకరించేది ఏంటంటే, ఇప్పుడు 2011 జనాభా చూసుకున్నా లేదా ఇంతకుముందు వచ్చిన జనాభా చూసుకున్నా గణాంకాల పరంగా బుడగ జంగాల సంఖ్య వాస్తవంగా తేలడానికి అవకాశం లేదనే విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే అది మాదిగలు తేలవచ్చు, మాలలు తేలవచ్చు, కొంత నా నేతకాని వర్గం తేలవచ్చు, ఇంకోటి తేలవచ్చు, కానీ దాదాపు ఇంకా 70% పైగా ఇంకా సొంత ఇల్లు కాకుండా కొంత అది సంచార జీవితాలకు సంబంధించిన నా ప్రజల వాస్తవ జనసంఖ్య తేలడానికి కొంత అవకాశం తక్కువ ఉంటుంది. ఓకే, భవిష్యత్తు రోజుల్లో ఖచ్చితంగా అన్ని కులాల జనాభా మళ్ళా రివ్యూ చేసుకునే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన సంఘాలన్నీ అప్రమత్తంగా ఉంటే కనీసం ఆ సమీక్ష జరిగేటప్పుడు లేదా ఆ నిర్ధారణ జరిగేటప్పుడు అందరూ అప్రమత్తంగా ఉంటే మన సంఖ్య మన భవిష్యత్తులో పెరగడానికి మాత్రం అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని 2011నే మనం ప్రామాణికంగా తీసుకోకపోతే ప్రభుత్వమే అంటది 2019 21లో అందుబాటులో లేదు, మీరు 11 వద్దంటారు కాబట్టి మీకు వర్గీకరణ ఇప్పుడు జరగడం ఇష్టం లేదనే పద్ధతిలో మళ్ళీ మన మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు దానికి మనం ఇప్పుడు ఉన్నదానికి మనం ఒప్పుకోకపోతే, వచ్చే 2021 అందుబాటులో లేకపోతే, 2021 అందుబాటులో లేదు, ఉన్న 11 మనం ఆమోదించకపోతే శత్రువుకి ఇది అవకాశంగా మారుతుంది. ఎవరికి వర్గీకరణ అడ్డు తగిలేటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇది అవకాశంగా మారుతుంది. అవకాశంగా మారితే గవర్నమెంట్ దాన్ని అందుకునే ఉంటుందంటే, మీరు 2011 ఆమోదించినప్పుడు మా దగ్గర ఉన్నది ఆధారమే గదైనప్పుడు దాన్ని ఆమోదించినప్పటికీ వర్గీకరణ జరగదని అన్నది అనుకో, అంటే అంతిమంగా ఎవరికి ఉపయోగపడుతుంది? వర్గీకరణ వ్యతిరేకించిన ఉపయోగపడుతుంది. కాబట్టి.